Recipe usirikaya pachadi half KG తీసుకున్నాను. ఇలా కడిగేసి శుభ్రంగా తుడిచి పెట్టుకోవాలండి, తడి ఉండకూడదు. హాఫ్ కేజీ ఉసిరికాయలకి పావు కిలో నూనె పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కాక ఈ ఉసిరికాయలు వేసుకోవాలండి. ఇలా ఉసిరికాయలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. కలుపుతూ ఉండాలి టూ త్రీ టైమ్స్. ఉసిరికాయలది ఒగరు విడుస్తుంది ఆయిల్లో ఉడికితే. ఇలా ఉడికాయా లేవో చూసుకోవాలండి. ఉడికాయి. ఇప్పుడు నూనెలో నుండి తీసేసుకోవాలి కాయలు.
బొట్టు వాడే లాగేది.
కొన్ని మెంతులు, జీలకర్ర పోపులో వేసుకోవాలి. అదే ఆయిల్లో పోపు వేసుకోవాలండి. ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఓన్లీ ఎల్లిపాయనే కాకుండా చూడాలి, టేస్ట్ బాగుండదు. వెల్లిపాయ వేగే వరకు చూసుకొని ఒక స్పూన్ పసుపు. ఈ ఎల్లిపాయ ఇలా కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిలు కాయలు చల్లగా కావాలండి. చల్లగా అయ్యాక కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మెంతులండి వేగాలి. ఒక రెండు స్పూన్ల జీలకర్ర అండి. ఒక మూడు స్పూన్ల ఆవాలండి. కొద్దిగా వేడెక్కాక స్టవ్ ఆఫ్ చేసుకోను. ఇలా ఇలా ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో పొడి చేసుకోవాలండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కలిపి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకున్నాక ఈ కాయలు కూడా ఇలా చల్లగా అయినాక, కొంచెం మందికి ఇష్టం కాయలు కాయలు లేకపోతే ఇలా కూడా ముక్కలు ముక్కలు చేసుకోవచ్చు అండి. ఇష్టం చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే కూడా బాగానే ఉంటుంది పచ్చడి. ఇలా ఇలా చేసుకోవచ్చండి. గింజ తీసేసేయాలి అలా చేస్తే. ఒక గ్లాసు ఉప్పు కలపని కారం అండి పోసుకోవాలి.
హాఫ్ గ్లాస్ సాల్ట్ అండి. కొంచెం తక్కువైనా సరే వేసుకోవాలి, కానీ తర్వాత వేసుకోవచ్చు. ఇది మిక్సీ పట్టుకున్న జీలకర్ర ఆవాల పొడి. ఇలా ఎల్లిపాయ కొంచెం దంచుకొని కొద్దిగా కారం ఇందులో ఇట్లా కలుపుకోవాలండి. కలిపేసి దాంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలా అన్నీ కలుపుకోవాలండి. మొత్తం ఉప్పు కారము అన్నీ కరిగేలా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఉప్పు సరిపోకపోతే నెక్స్ట్ డే చూసి కూడా ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ముక్కలు కలపాలి. ఉసిరికాయ పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఇలాగే ఈ వీడియో చూసి చేసుకోండి. కలుపుకున్న గిన్నెలోనండి ఇలాగే కొద్దిగా వేడివేడి అన్నం వేసుకొని అప్పటికప్పుడు తింటూ ఉంటే కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి పైనుండి. ఇలా పోసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇలా వేడివేడి అన్నం తినాలండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.